త్వరలో రాజ్యసభకి ఎన్నికలు జరగబోతున్నాయి. అదేవిధంగా మనం చూసాం, జస్టిస్ రంజన్ గొగోయ్ రాజ్యసభకి నామినేట్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో మనం రాజ్యసభ స్ట్రెంత్ గురించి ఒకసారి తెలుసుకోవాలి. అదేవిధంగా నామినేటెడ్ మెంబర్స్ యొక్క హక్కులు, వాళ్ళ యొక్క లిమిటేషన్స్ కూడా తెలుసుకోవాలి. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 80 ప్రకారం కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటే రాజ్యసభలో 250 మంది ఉంటారు. దీనిలో 238 మంది ఎలక్ట్ అవ్వబడతారు ఇండైరెక్ట్గా. మనందరికి తెలుసు, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్ రాజ్యసభ మెంబర్స్ని ఎన్నుకుంటారని. అయితే 12 మంది మాత్రం ఎలక్షన్స్ ఫేస్ చేయరు, వీళ్ళు నామినేట్ అవుతారు. ఎవరైతే రకరకాల ఫీల్డ్స్ అంటే కాన్స్టిట్యూషన్లో స్పష్టంగా 4 ఫీల్డ్స్ ఉన్నాయి: literature, science, art, social service. ఈ 4 ఫీల్డ్స్లో నిష్ణాతులు అవుతారో, వాళ్ళ ఎక్స్పీరియన్స్ దేశానికి అవసరమో, డెమోక్రసీలో వాళ్ళ డిబేట్స్, వాళ్ళ యొక్క ఆలోచనలు అవసరం అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు నామినేట్ చేస్తారు. ఈ 12 మంది నామినేషన్స్లో మనం గమనిస్తే ఈ నామినేటెడ్ మెంబర్స్కున్న హక్కులు ఏంటి, వాళ్ళకున్న లిమిటేషన్స్ ఏంటి? ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది president election. Indian president elect అయ్యేటప్పుడు లోక్సభలో, రాజ్యసభలో, స్టేట్ అసెంబ్లీస్లో ఉన్న ఎలక్టెడ్ మెంబర్స్ మాత్రమే ప్రెసిడెంట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తారు. నామినేటెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేయరు. కానీ రాజ్యసభలో ఉన్న నామినేటెడ్ మెంబర్స్ ఉంటారు కదా 12 మంది, వీళ్ళు మిగతా విషయాల్లో అన్ని హక్కులు ఉన్నాయి. వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో నామినేటెడ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తారు, కానీ ప్రెసిడెంట్ ఎలక్షన్లో మాత్రం ఓన్లీ ఎలక్టెడ్ మెంబర్సే పార్టిసిపేట్ చేస్తారు. కాన్స్టిట్యూషన్లో ఎక్కడా కూడా నామినేటెడ్ మెంబర్ మినిస్టర్ అవ్వకూడదు అని రాసలేదు. కానీ ఇంతవరకు ఎక్కడా కూడా భారతదేశంలో రాజ్యసభ నుంచి నామినేట్ అయిపోయి వాళ్ళు మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ అయిన దాఖలాలు లేవు. రాజ్యసభకి ఎలక్ట్ అయిన తర్వాత ప్రైమ్ మినిస్టర్లు మినిస్టర్లు అయ్యారు. ఉదాహరణకి ఇందిరాగాంధీ, ఐకే గుజ్రాల్, దేవగౌడ, మన్మోహన్ సింగ్ వీళ్ళందరూ రాజ్యసభ నుంచి ప్రైమ్ మినిస్టర్లు అయ్యారు. కానీ రాజ్యసభకి నామినేట్ అయిన వాళ్ళు ఇంతవరకు ఎప్పుడూ మినిస్టర్స్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ అవ్వలేదు. రాజ్యాంగంలో నామినేట్ అయిన వాళ్ళు అవ్వకూడదని ఎక్కడ రాసలేదు. కానీ ఒక ఆచారం ప్రకారం నామినేటెడ్ మెంబర్స్ని ఎవరిని మినిస్టర్స్ చేయట్లేదు. And coming to again nominated members, ఈ నామినేటెడ్ మెంబర్స్ ఏ పొలిటికల్ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. వాళ్ళు నామినేట్ అయిన తర్వాత 6 నెలల లోపు వాళ్ళు ఏదో ఒక పొలిటికల్ పార్టీని చూజ్ చేసుకోవచ్చు. 6 నెలల లోపు ఏదైనా పొలిటికల్ పార్టీని చూజ్ చేసుకోవచ్చు. కానీ జనరల్గా నామినేటెడ్ మెంబర్స్ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అయి ఉండరు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 75 ప్రకారం లోక్సభ ఎంపీ కానీ రాజ్యసభ ఎంపీ కానీ ఎవరైనా మినిస్టర్ అవ్వచ్చు. లోక్సభ ఎంపీ కానీ రాజ్యసభ ఎంపీ కానీ. ఒకవేళ ఒక వ్యక్తిని మినిస్టర్ చేస్తే ఆ వ్యక్తి లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎంపీ కానప్పుడు 6 నెలల లోపల ఎంపీగా ఎలక్ట్ అవ్వచ్చు, లోక్సభకు కానీ రాజ్యసభకు కానీ. చాలామంది రాజ్యసభకి ఎలక్ట్ అయిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయిన సందర్భాలు ఉన్నాయి, మినిస్టర్స్ అయిన సందర్భాలు ఉన్నాయి. మన రాజ్యాంగంలో ఈ విధానం ఉందన్నమాట. ఎంపీ అన్నారు కానీ కేవలం లోక్సభ ఎంపీ అని మాత్రం అనలేదు. సో లోక్సభలో ఎంపీ అయినా రాజ్యసభలో ఎంపీ అయినా మినిస్టర్ అవ్వచ్చు, ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత రాజ్యసభ విషయానికి వస్తే Rajya Sabha chairman vice president. So vice president will be the ex officio chairman of Rajya Sabha. And vice president లేనప్పుడు మనకి డిప్యూటీ చైర్మన్ కూడా ఉంటారు. ఈ డిప్యూటీ చైర్మన్ ఎవరు ఎన్నుకుంటారంటే డిప్యూటీ చైర్మన్ రాజ్యసభలో సభ్యుడై ఉండాలి. సో డిప్యూటీ చైర్మన్ని రాజ్యసభలో ఆ సభ్యుల నుంచి ఎన్నుకుంటారు. చైర్మన్ డిప్యూటీ చైర్మన్ లేనప్పుడు వైస్ చైర్మన్స్ ప్యానల్ అని ఉంటుంది. ఇది చైర్మన్ నియమిస్తారు. ఆరుగురిని రాజ్యసభ సభ్యుల్లో ఆరుగురిని నియమిస్తారు. చైర్మన్ డిప్యూటీ చైర్మన్ లేనప్పుడు వీళ్ళు అధ్యక్షత వహిస్తారు. సో ఈ కండిషన్స్ తర్వాత ఇంకొకటి ఉంది. రాజ్యసభకి సెక్రటరీ జనరల్ ఉంటారు, లోక్సభకి ఉంటారు, రాజ్యసభకి ఉంటారు. రాజ్యసభ సెక్రటరీ జనరల్ని చైర్మన్ అపాయింట్ చేస్తారు, అంటే వైస్ ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు. ఈ సెక్రటరీ జనరల్కి క్యాబినెట్ సెక్రటరీ హోదా ఉంటుంది. క్యాబినెట్ సెక్రటరీ అంటే మీకు తెలిసే ఉంటుంది, ఇండియాలో సివిల్ సర్వీసెస్లో హైయెస్ట్ ర్యాంక్. ఆ హోదా సెక్రటరీ జనరల్ రాజ్యసభకు కూడా ఉంటుంది అనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే మనందరూ తెలుసు, state legislative assembly members రాజ్యసభకి అయితే మనందరికి తెలుసు state legislative assembly members Rajya Sabha సభ్యులను ఎన్నుకుంటారని. ఎక్కడైతే యూటీస్లో లెజిస్లేటివ్ అసెంబ్లీ లేదో అక్కడ రాజ్యసభ సభ్యులు ఉంటారు. ఉదాహరణకి ప్రస్తుతం 8 మెంబర్స్ యూటీస్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు. ముగ్గురు ఢిల్లీ నుంచి, ఒకళ్ళు పుదుచ్చేరి నుంచి, నలుగురు జమ్మూ కాశ్మీర్ నుంచి. అండమాన్ నికోబార్, లక్షద్వీప్, దామన్ దయ్యు, దాద్రా నగర్ హవేలీ ఈ ప్రాంతాల నుంచి మనకి రాజ్యసభ సభ్యత్వం లేదనమాట. ఎందుకంటే అక్కడ లెజిస్లేటివ్ అసెంబ్లీ లేదు కాబట్టి, అక్కడ పూర్తి స్థాయిలో లెజిస్లేటివ్ అసెంబ్లీయే లేదు కాబట్టి ఇది కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం. అదేవిధంగా అమెరికాలో అప్పర్ హౌస్ అంటే సెనేట్కి ప్రతి రాష్ట్రం నుంచి ఈక్వల్ రిప్రజెంటేషన్ ఉంటుంది. కానీ ఇండియాలో అలా కాదు, రాష్ట్రం రాష్ట్రానికి ఇది మారుతూ ఉంటుంది అనమాట. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకి 11 మంది వెళ్తే తెలంగాణ నుంచి 7 వెళ్తారు. ఈ లిస్ట్ అంతా మీకు ఇంటర్నెట్లో దొరుకుద్ది. ఏ రాష్ట్రం నుంచి రాజ్యసభకి ఎంతమంది వెళ్తున్నారో దాని గురించి కూడా చూసుకోవాలి. రాజ్యాంగంలో మన కాన్స్టిట్యూషన్లో schedule 4 representation of states in Rajya Sabha గురించి చెప్తుంది.